అమ్మా డబ్బులు తీసి పెట్టుకున్నావా?
చేత పట్టాలండి, ఎక్కడ పడితే అక్కడ కొట్టకూడదు.
హాయ్ చెప్పు.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే మొన్న ఆదివారం మేము గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి వెళ్ళామండి. ఈ ఆలయానికి నేను అంతకుముందు ఎనిమిది సంవత్సరాల క్రితం ఒకసారి వెళ్ళాను ఫ్రెండ్స్ తోటి. ఇప్పుడు మళ్ళీ ఫ్యామిలీతో అయితే వెళ్ళాను. ఫ్యామిలీ రిలేటివ్స్ అందరూ కూడా కలిసి మేమైతే వెళ్ళాము ఈ టెంపుల్కి. అయితే అసలు గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం ఎక్కడుంది అంటే పశ్చిమ గోదావరి జిల్లా అండి. జంగారెడ్డిగూడెం దగ్గరలో ఉంటుంది మీకు ఇది. బుట్టాయిగూడెం అని చెప్పేసి మండలము. బుట్టాయిగూడెం మండలంలో కోర్సవారిగూడెం అని చెప్పి గ్రామ పంచాయతీలోకి ఈ గుడి అయితే వస్తుందండి. అక్కడైతే మనకి ఈ టెంపుల్ అయితే ఉంటది. ఇదంతా కూడా దట్టమైన అడవి ప్రాంతం అండి. ఈ అడవి ప్రాంతంలో మొత్తం కూడా ఒక గుహలా ఉంటది. సో ఆ గుహలో గుబ్బలు గుబ్బలుగా ఉన్న చోట అమ్మవారు అయితే వెలిసారు. అందుకే గుబ్బల మంగమ్మ తల్లి అని చెప్పేసి అంటారండి. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా జనం అయితే వస్తూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే సరదాగా జనం అందరూ కూడా వచ్చి కోళ్ళు మేకలు అమ్మవారికి సమర్పించుకుని నైవేద్యం సమర్పించుకున్న తర్వాత అక్కడే మళ్ళీ అంటే తీసుకొచ్చినవి అక్కడే తిని వండుకొని తినేసి ఇంటికైతే వెళ్తారండి. సరదాగా ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్తో కూడా వెళ్ళొచ్చు. అలాగే వంట సామాగ్రి మొత్తం కూడా మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళచ్చు, లేదంటే అక్కడ దగ్గరలో షాపులు కూడా ఉన్నాయండి, అక్కడ కూడా కొనుక్కోవచ్చు. అలాగే చే- కోడి మేకలు కూడా బుట్టాయిగూడెంలో మనకైతే అమ్ముతారు, అక్కడ మీరు తీసుకోవచ్చు. బుట్టాయిగూడెం దగ్గర తీసుకోవచ్చు, లేదంటే టెంపుల్ దగ్గర కూడా షాపులు అమ్ముతున్నారండి కోళ్ళు కూడా. అక్కడ కూడా కాకపోతే రేట్ అయితే ఎక్కువ ఉంది టెంపుల్ దగ్గర, అది చూసుకోండి. అలాగే గ్యాస్ పొయ్య, వంట వండుకోవడానికి గ్యాస్ పొయ్య, గ్యాస్ ఇవన్నీ కూడా మనకైతే అద్దెకిస్తున్నారండి. ముందుగా మీరైతే కొంత అడ్వాన్స్ పే చేయాలి. బుట్టాయిగూడెం దగ్గర ఉన్నాయి అవి కూడా, అలాగే టెంపుల్ దగ్గర కూడా ఉన్నాయి. ఎక్కడైనా సరే మీరు అడ్వాన్స్ పే చేసి ముందు సామాన్లు అయితే తీసుకోవాలి. మళ్ళీ వంట అయిపోయాక మనం వెళ్ళేటప్పుడు తిరిగి వాళ్ళకైతే ఇచ్చేస్తే మిగిలిన డబ్బులు మనకైతే రిటర్న్ ఇస్తారు, ఎంత అయిందో చూసుకుని. సో ఫైనల్లీ ఇప్పుడు మనం అయితే టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడ, మనం టెంపుల్ దగ్గరలో ఉన్నాము. ఇక్కడ చూస్తే మీరు చూడండి చాలా మంది జనాలు అయితే ఉన్నారు చుట్టూ కూడా. ఆదివారం వెళ్తే మీకు క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ వాటర్ వస్తుంది చూడండి పైప్ నుంచి. సో అక్కడ మీరు వాటర్ స్నానం చేసుకోవచ్చు, స్నానం చేసేయచ్చు. అక్కడ కూడా రూమ్స్ ఉన్నాయి, డ్రెస్ చేంజింగ్ అది కూడా రూమ్ ఏర్పాటు చేశారు. అక్కడ మనం డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే స్నానాలు చేసుకోవచ్చు, చేయొచ్చు. చేసేసి ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చండి. ఇక్కడ నుంచి లోపలికి అయితే దర్శనానికి వెళ్ళాలి. ఇది కరెక్ట్గా టెంపుల్కి ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఏంటంటే దీపారాధన చేసుకునే ఎవరైనా ఉంటే కనుక అమ్మవారికి ఇక్కడైతే చేసుకోవచ్చు. దీపారాధనకి అయితే పది రూపాయలు తీసుకుంటున్నారు. అలాగే గుడి లోపలికి వెళ్ళడానికి కూడా టికెట్ ఉంటుందండి, ఎంట్రీ టికెట్ పది రూపాయలు అలా ఉంది. అలాగే మనం తీసుకెళ్ళిన కోళ్ళు మేకలకి కూడా టికెట్ అయితే తీసుకుంటారు సెపరేట్గా మళ్ళీ. ఇప్పుడు మనం అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. ఇక్కడ చూడండి మొత్తం వాటర్ ఫాల్స్ కింద అలా వాటర్ పడుతూ ఉంటది. ఇక్కడే గుహలో అయితే అమ్మవారు అయితే ఉంటారండి. గుబ్బలు గుబ్బలుగా ఉంటది లోపల. ఇంతకుముందు నేను ఎనిమిది సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు అయితే ఇలా ఏం లేదండి. అంటే మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జనం రద్దీ పెరగడం వల్ల వీళ్ళు ఇలా ఏర్పాటు చేశారు. లోపలికి వెళ్ళకుండా బయట నుంచి దండం పెట్టుకునేలాగా వాటర్ వాళ్ళు పైన జుమ్ముతున్నారు అనమాట. సో అలా ఉందండి ప్రజెంట్ అయితే. ఆ చేంజ్ అయితే నేను అబ్జర్వ్ చేశాను. ఇప్పుడు జనం ఏంటంటే క్రౌడ్ అయితే పెరిగింది. ఆదివారం మట్లయితే చాలా ఎక్కువ వస్తున్నారంట. అలాగే బుధవారం గురువారం కూడా ఎక్కువ మంది వస్తారంట. మిగిలిన రోజులు కొంచెం తక్కువ మంది ఉంటారంట, అది చూసుకోండి.
ఇప్పుడైతే ఎవరు వెళ్ళకండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల వాగులన్నీ కూడా పొంగిపోయి మొత్తం కూడా మునిగిపోయింది. నిన్ననే న్యూస్ చూశాను నేనైతే. ఇక్కడికి ఎవరిని కూడా అలౌ చేయనివ్వట్లేదు. సో అది గమనించండి దయచేసి. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడే ఒక చెట్టు కూడా ఉందండి. సంతాన వృక్షం అని అంటున్నారు. అంటే పిల్లల కోసం ఇక్కడ ముడుపు కడతారండి చాలా మంది. అమ్మవారి అనుగ్రహం వల్ల పిల్లలు కలుగుతారని చెప్పేసి జనాల నమ్మకము. ఈ చెట్టుకి చూడండి ముడుపులు అయితే కడతారు. అలాగే మనం తెచ్చుకున్న కోళ్ళు, మేకలు కూడా ఇక్కడైతే ఒప్పుడు చేయడానికి ఒక ప్లేస్ ఉంది సెపరేట్గా. ఇక్కడ వాళ్ళైతే ఒప్పుడు చేస్తున్నారు. చేసిస్తారు, మనం డబ్బులు తీసుకుంటారు వాళ్ళు. కోడికైతే వంద రూపాయలు అలా కోడిని బట్టి ఉంది. మేకైతే వెయ్యి రూపాయలు అంట. అలా రకాలైతే ఉన్నాయండి. అలాగే ఇక్కడ అమ్మవారికి తలనీలాలు సమర్పించుకుని ఎవరైనా ఉంటే కూడా అక్కడ కూడా ప్రత్యేకించి ఒక ప్లేస్ ఉంది చూడండి, చూపిస్తుంది కదా. ఇక్కడికి వెళ్ళి తలనీలాలు అయితే సమర్పించుకోవచ్చు. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మా వాళ్ళు ఏమో ప్లేస్ చూడడానికి వెళ్ళారు. అంటే వంట వండుకోవడానికి మనం ఒక ప్లేస్ చూసుకోవాలండి, మొత్తం కూడా సెట్ చేసుకోవాలి కదా. ఇక్కడ మేము కూడా కోడి కూడా ఓపెన్ చేయించాము, పీసెస్ కింద కూడా కట్ చేయించేసాము. కట్ చేయించేసి మేమైతే తీసుకెళ్తున్నాము. ఈలోపు మా వాళ్ళు అయితే ప్లేస్ అయితే చూసారు. ఇక్కడ నుంచి నేను మీకు వీడియో అయితే చూపిస్తున్నాను. ఇక్కడే మీకు రైట్ సైడ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయండి. వాష్రూమ్స్ కానీ బట్టలు మార్చుకోవడానికి కానీ ప్లేస్ అయితే ఉంది ఇక్కడే. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ప్లేస్ ఏంటంటే కరెక్ట్గా ఎంట్రన్స్ అనమాట. మనకి గుడికి వెళ్ళే ముందు ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడే మీకు రైట్ సైడ్ చూపిస్తున్నాను చూడండి, ఒక చిన్న షెడ్ లాగా ఉంది కదా. ఇక్కడ ఏంటంటే సప్లై సామాన్లు ఇస్తున్నారండి. అంటే మనకి గ్యాస్ పొయ్య, ఇలా బేసిన్లు ఏం కావాల్సింది కూడా అక్కడైతే ఇస్తున్నారు. ముందుగా అయితే కొంచెం అడ్వాన్స్ ఇవ్వాలి, ఇచ్చేసి అక్కడ వాళ్ళు తీసుకోవాలి మనకి ఏం కావాలి అవి. తీసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసి మిగిలిన అమౌంట్ మనం అయితే తీసుకోవచ్చు. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మా వాళ్ళు వంట స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసి ఫినిష్ కూడా చేశారు. టైం అయితే మూడున్నర నాలుగు అయిపోయింది. సో ఇంకా మేమైతే అప్పుడైతే తినేసాము. ఇదే మా బ్యాచ్ అంతా కూడా తినేసి మేమైతే బయలుదేరామంటే పావు తక్కువ ఐదు ఆ టైంకి మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కొత్తగా అయితే అక్కడ ఎయిర్టెల్ టవర్ అయితే వేసారండి. సో ఎయిర్టెల్ సిగ్నల్ అయితే వస్తుంది. ఇదివరకు అయితే అసలు ఏ సిగ్నల్ వచ్చేది కాదు, ఇప్పుడు ఎయిర్టెల్ సిగ్నల్ అయితే వస్తుంది. ఇంకొకటి ఫిల్టర్ వాటర్ కావాలన్నా కూడా అక్కడైతే దొరుకుతుందండి. అలాగే normal water, bore pipe water కూడా ఉన్నాయి. వాటర్కి అయితే అసలు ఇబ్బంది ఏమీ లేదు. సో అది ఫ్రెండ్స్ ఈ video. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మందికి ఈ వీడియో అయితే యూట్యూబ్ అయితే రికమెండ్ చేస్తుంది, చాలా మందికి ఉపయోగపడుతుంది నేను అయితే అనుకుంటున్నాను. Thank you so much friends for watching this video.